హాయ్ అండి, నేను మీ అరుణాని. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడైతే మన దడి చూసారా పరిస్థితి ఎలా ఉందో. ఆవులు అవి పడగొట్టేసి ఇలా ఉంది. కర్రలు అవి పాడైపోయి పుచ్చిపోయినాయి కొన్ని కొన్ని. ఈ దడి కూడా ఆవులు కొమ్ములతో ఇలా ఇలా ప్లాస్టిక్ది కదా, కంచి అంతా పాడు చేసేసినాయి. అందుకని చెప్పేసి వీటికి సిమెంట్ స్తంభాలు అయితే తెప్పించాం ఒక 5. మా అబ్బాయి మొత్తానికి ఇది అంతాను కొంచెం ముందుకు ఎదరకు తెచ్చి వేస్తున్నామండి. ఆ పాత పందిరి కంటే కొంచెం ముందుకు వస్తుంది. మనం ఇంకా ఎక్కువ మొక్కలు వేసుకోవచ్చు. చూసారు కదా దీని పరిస్థితి ఎలా ఉందో. అందుకని దీనికోసం అని చెప్పేసి కొత్త దడి కడుతున్నాం. ఇది ఐరన్ మెస్. గోతులు తీయడం అయితే అయిపోయిందండి. మెస్ కడుతున్నారు మా వారు. చీమలండి, బోల్డ్ చీమలు కుట్టేస్తున్నాయి పాప మొక్కలు. కొంచెం ముందుకు కట్టుకుంటున్నాం. బాగుంది ఇప్పుడే ఎంచక్క. మొక్కలకు కూడా ఖాళీగా ఉంటుంది, ఆవులు తినవు ఇంకా. అంత పైకి ఎత్తి తింటాయా? తినవు కదా. చీమలు ఎన్ని చీమలు పుట్టలు పుట్టల్లా పుట్టేసినాయి. కాలు మొత్తానికి పూర్తయ్యాక మళ్ళీ చూద్దరు. మొత్తానికి ఇక్కడ దాకా నచ్చింది. మొక్కకు మెస్ లేదు. ఇక్కడ దాకా అయితే వచ్చింది. మొక్క గ్యాప్ వచ్చేసింది. దీనికోసం అయితే గ్రీన్ది మ్యాట్ ఉంది కదా, అది కట్ చేసాం. డోర్లా ఉంటుంది, దీనికి కర్రలు పెట్టి పెడితే అనేసి అనుకుంటున్నాం. తీయడానికి లోపలికి వెళ్ళడానికి సింపుల్గా ఉంటుందని ఇలా అయితే అయ్యింది. ఇది ఇలా ఓపెన్ చేసుకోవడానికి ఇలా తీసుకుని లోపలికి వెళ్ళడానికి. ఇదండి మొత్తానికి మా పందిరి. పందిరి కాదు, దీన్ని ఏమంటారు, దడి ఫెన్సింగ్. ఓకే, సిమెంట్ స్తంభాల ఐరన్తో మొత్తానికి ఇలా అయితే చేసాం. బోల్డ్ ఖాళీ స్థలం వచ్చింది. ఇప్పుడు దీంట్లో బోల్డ్ మొక్కలు వేసుకోవచ్చు. ఆవులు తినకుండా ఉంటాయి అనుకుంటున్నాను. స్తంభం ఇది వీక్గా ఉంది, కొంచెం ఇరిగింది అది లాగడంలో, అందుకు సిమెంట్ వేసాం దానికి. మొత్తానికైతే ఇది.
మేమే వేసుకున్నామండి. దీనికి స్తంభాలకి దీనికి అయితే ఖర్చు 6500 అయింది. ఇవి ఈ 5 స్తంభాలే కాదు, ఇంకొక 6 స్తంభాలు ఉన్నాయి. దొడ్డు వైపు కూడా వేసాక అది కూడా చూపిస్తాను మీకు. దానికైతే మెస్ అయ్యాం, ప్లాస్టిక్ వేసేస్తాం. ఇదండి. ఇంట్లో గ్రీన్ మ్యాట్ ఉంటే దీనికైతే కట్టేస్తున్నామండి. కట్టేశాక మొత్తానికి ఇలా అయ్యింది, బాగుంది. నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాతదండి ఇది, అందుకు అన్నాలు ఉన్నాయేమనుకోకండి. అదండి మొత్తానికి మా మెస్. బాయ్.